నేను ఈరోజు మీకు ఒళ్ళు గుగురు పొడిచే ఓ విషయాన్ని తెలియజేస్తాను. అదే జిజియా ట్యాక్స్. ఏదైతే కమ్యూనిస్టుల ప్రకారము భారతదేశంలో హిందువులను అవమానం చేసేదానికోసం పిలక జుట్టు పన్ను, పిలక పన్ను అనేటువంటి ప్రచారం తెచ్చినటువంటి కమ్యూనిస్టులు అసలు జిజియా ట్యాక్స్ అంటే అత్యంత నీచమైనటువంటి పదం అన్నమాట. ఏది ఇస్లామిక్ దేశాల్లో హిందువులు అంటే ముఖ్యంగా ముస్ ముసల్మానేతరులు బతకడానికి కట్టే పన్ను ఇది జిజియా ట్యాక్స్. ఇది అత్యంత ఘోరమైనటువంటి పన్ను. మనిషి బతకాలంటే మీరు ట్యాక్స్ కట్టాలంటే మనం కట్టేమంట, మన పూర్వీకులు కట్టారు. అంతకంటే బతకడానికి కోసము ఉత్తర భారతదేశం వాళ్ళు ఇంకా చాలా బాధలు అనిపించారు. ఆల్ తోబా నైన్ ట్వంటీ నైన్ ఖురాన్లో ఉంది. అట్లాగే నైన్ ఫైవ్ ఈ రెండు ఈ రెండు ఆయతుల్లో కూడా తెలియజేస్తుందన్నమాట. కుతుబుద్దీన్ ఐబక్ అనే ఆయన పంతొమ్మిది పన్నెండు వందల పన్నెండవ శతాబ్దంలో మొట్టమొదటిగా ప్రారంభించాడు. తర్వాత అక్బర్ దీన్ని రద్దు చేశాడు. కానీ ఔరంగజేబు తిరిగి పదిహేడవ శతాబ్దంలో పూర్తిగా దీన్ని మళ్ళీ తీసుకొచ్చాడు. బతకడానికి డబ్బు కట్టాలా, ఎలా కట్టాలా? కట్టే వ్యక్తి ఆ కలెక్టర్ దగ్గరికి పోయి ఎవరితో తీసుకుంటాడు వాడి దగ్గరికి పోయి వంగి సలాం చేసి నమస్కారం పెట్టి వాడు వంగితే వాడు నోరు ఉమ్ము ఊసి నోట్లో వస్తాడు ఈ డబ్బు ఇచ్చేవాడికి. ఆ విధంగా వాళ్ళు స్వీకరించారు. ఇంత ఘోర స్థితిలో ముఖ్యంగా పాకిస్తాన్లో మతం మార్చబడ్డ వాళ్ళందరూ ఆ విధంగా బాధలు పడి ఆ బాధలు పడలేక దాని నుంచి బయట రావడం జరిగిందని పాకిస్తాన్ రచయిత రషీద్ అనే అనే వ్యక్తి స్పష్టంగా సాక్ష్యాధారాలతో చెప్పాడు.